హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో NBK109 చిత్రం యొక్క హీరోయిన్కి గాయాలు అయ్యాయా, ప్రమాదం జరిగిందా అన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రస్తుతం NBK109 movie shooting హైదరాబాద్లో శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్నది. ఇక ఈ చిత్రం యొక్క ఈ మూడో షెడ్యూల్ కోసం బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌటేలా హైదరాబాద్కి రావడం జరిగింది. ఈ చిత్రంలో ఊర్వశి రౌటేలా ఒక కీలక పాత్రలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అందులో భాగంగా యాక్షన్ సీక్వెన్సీ చిత్రీకరిస్తున్న సమయంలో ఊర్వశి రౌటేలాకి తీవ్ర గాయాలైనట్లు స్పష్టంగా తెలుస్తుంది. దీంతో ఆమెను ఆసుపత్రిలో జాయిన్ చేసి చికిత్స అందిస్తున్నట్లు కూడా NBK109 team తెలియజేయడం జరిగింది. ఊర్వశి రౌటేలా ఆరోగ్య పరిస్థితి గురించి కూడా పూర్తి వివరాలు స్పష్టంగా తెలియాల్సి ఉంది. బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో వస్తున్నటువంటి NBK109 చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ అయినటువంటి ఊర్వశి రౌటేలా ఒక కీలక పాత్రలో నటిస్తున్నది. ఇక ఈ చిత్రాన్ని సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నాగవంశీ సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఈ చిత్రాన్ని మొట్టమొదట బాలయ్య పుట్టినరోజు నాడు రిలీజ్ చేయాలనుకున్నారు. ఆ తర్వాత దసరాకి రిలీజ్ చేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఇప్పుడు ఊర్వశి రౌటేలాకి గాయం కావడంతో శరవేగంతో సాగుతున్నటువంటి ఈ NBK109 షూటింగ్కి బ్రేక్ పడ్డట్లే చెప్పాలి. ఆమె త్వరగా కోలుకోవాలని అభిమానులంతా కూడా కోరుకుంటున్నారు. ఆమె కోలుకున్న తర్వాతే మూడో షెడ్యూల్ని షూటింగ్ను ప్రారంభిస్తారు. ప్రస్తుతం మాత్రం ఆమె హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నది. ఏది ఏమైనా ఈ చిత్రం మాత్రం ఇక సంక్రాంతికి రిలీజ్ అవటం ఖాయమని మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది. ఊర్వశి రౌటేలా త్వరగా కోలుకోవాలని మా Mahanandi TV కూడా కోరుకుంటున్నది.